కంపెనీలు బారిపోయినాయి పోలవరం ఆగిపోయింది రాజధాని లేదు అభివృద్ధి లేదు అయినా ఎందుకు సార్ ఓటు ఆయనకి తెలియక అడుగుతాను ఏమన్నా చేసుకోవని అబ్బే మాకెందుకు సంశయం మీకు వచ్చే సంశయం కన్నా రాష్ట్రంలో మీ ఆస్తి విలువలు కొన్ని వందల రెట్లు పడిపోయాయి తెలియదా మీకు యా నించన తెచ్చుకొని అబ్బే దేనికి పదకాలి చేండ్లా ఏయ్ ఆకా వెయ్యే రపెల చక్కగా చీపులు ఇక్కడి తాగి జగన్ అన్నలాగా చిక్కటి చిరునవ్వు చెందిస్తా అదేందటా కసురుకుంటారు అప్పే కదా అడిగిందే పైసా ఆదాయం లేకుండా పేకల అప్పులు చేసి తిరిగే సో ఎందుక కంపెనీలన్నీ దరిమేసి పైసా ఆదాయం లేకుండా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన సీఎం అప్పిస్తాడా ఎవడైనా ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి కూడా అదే ఈ వస్తే తాకట్టు పెట్టడానికి మీ ఆస్తులు కిడ్నీలు తప్ప ఏమీ లేదు అక్కడ ఇప్పుడు అదే పనిలో ఉన్నాడు అన్న అంటే మన జగన్ అన్నింటికన్నా ముందు పోయేది సంక్షేమం క్షేమంగా ఉండాలంటే ఎవరికి వేయకూడదు ఓటు మరి ఎవరికి వేయాలి ఓటు మరి అభివృద్ధి అంటే ఎవరు ఇంకెవరు మన చంద్రబు జరుగు జరుగు జగన్ ఖాళీ చేయి కుచ్చి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గలిచి